హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekhacuty9531 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అయితే మీ అందరితో పాటు evening routine బ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నానండి. evening to night అనమాట. చాలా రోజులు అయిపోయింది ఈవినింగ్ నైట్ బ్లాగ్స్ షేర్ చేసి, అందుకని చెప్పేసి ఇంకా ఈరోజు అయితే night routine అన్నట్టుగా ఈవినింగ్ నుంచి స్టార్ట్ చేశాను. ఇంకా కరెక్ట్గా టైం అయితే ఒక 5:30 అట్లా అవుతోందండి. సో మేమైతే ఇంకా టౌన్లో పనుండి వెళ్ళామన్నమాట. ఏంటంటే నిన్నటి వీడియోలో చూసారు కదా, శైలక దగ్గర ఫ్రీ ప్లేటింగ్ అని చెప్పేసి శారీస్ అయితే ఇచ్చినాను కదా, ఇంకా అవైతే చేసేసినాను రా, తీసుకొని వెళ్దురా అని చెప్పారు. సరే అని చెప్పేసి ఇంకా వాటి కోసమని వెళ్ళాము. ఇంకా వెళ్ళేసి వస్తూ వస్తూ కూరగాయలు కూడా తీసుకొచ్చాము. ఇంకొక వన్ డే మాత్రమే ఉంటామన్నమాట మనం ఇంట్లో. మళ్ళీ ఫ్రైడేకంతా మ్యారేజ్కి అయితే వెళ్ళిపోతాము. ఇంకా వన్ డేకి అంటే ఒక 2-3 టొమాటోలు, 2-3 ఆనియన్స్ ఇవ్వరు కాబట్టి ఒక 5 kgs onions అయితే 100 రూపీస్ అని చెప్పి అమ్ముతున్నారు బండి పైన. అంటే 5 కేజీలు 100 రూపాయలు అని చెప్పేసి. సరే అని చెప్పేసి ఇంకా ఎర్రగడ్డలు అయితే తీసేసుకున్నాం. అవి చెడిపోవు కదా ఎన్ని రోజులున్నా కూడాను, బయటనే పెడతాము, ఫ్రిడ్జ్లో అయితే పెట్టాం కాబట్టి పాడవు అని చెప్పేసి అయితే ఇంకా 5 కేజీలు తీసేసుకున్నాము. ఇంకా దాని తర్వాత 1 కేజీ టొమాటాలు, ఇంకా హాఫ్ కేజీ అంతా అలసందలు తీసుకొని వచ్చాము. సో అలసందలు పులుసు పెట్టుకుంటే చింతపులుపు వేసి చాలా బాగుంటుంది టేస్ట్. ఇందులోకి వంకాయలు కానీ లేకపోతే ఉర్లగడ్డలు అంటే బంగాళదుంపలు ఉంటాయి కదా, అవి కానీ వేసి చేసామంటే ఇంకా సూపర్ ఉంటుందండి. మామూలుగా మసాలా పెట్టి చేసేదానికంటే కూడా చింతపులుపు వేసి చేసేదే బాగుంటుందన్నమాట. మా అమ్మ నేర్పించింది నాకు, సో అదే నేను చేస్తూ ఉంటాను ఎప్పుడు. హాఫ్ కేజీ తీసుకొచ్చాను, మాకు 2 పూటలకు వస్తుందన్నమాట హాఫ్ కేజీ గింజలు వేసి చేస్తే. ఇంకా అవన్నీ ఒలచాలి. ఇంకా ఆలోపే మా ఆయన అయితే ఈరోజు మార్నింగ్ ఒక చిన్న ఫంక్షన్ కోసం అని చెప్పేసి కాణిపాకం వరకు వెళ్ళున్నారు. ఇంకా వెళ్ళేసి ఇంకా అక్కడ నుంచి అట్లనే మనకి ఊరు కూడా దగ్గర కదా, అత్తయ్య వాళ్ళ ఊరు అని చెప్పేసి ఇంకా ఆయన ఒకసారి వెళ్ళేసి వస్తానన్నారు. ఇంకా వెళ్ళేసి పలకరించుకోరమ్మన్నాను. ఇంకా వెళ్ళొస్తూ ఉంటే అత్తయ్య అయితే కొబ్బరి నూనె ఇంకా కనకాంబరం పువ్వులు ఇచ్చి పంపించారనమాట. శ్రీ కంచికామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఈ గురువుగారు చెప్పినట్లుగా జరుగుతుంది. గురూజీ సీతారామరాజు గారు. మీరు కాంటాక్ట్ అవ్వాల్సిన ఫోన్ నెంబర్ 9908224144. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లోనే స్వయంగా చెప్పబడును. విద్యలో నైపుణ్యత లేకపోవడం, ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావడం, భార్యాభర్తల మధ్య సమస్యలు రావడం, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు రావడం, ఆర్థిక సమస్యలు ఏర్పడడం, మనశ్శాంతి లేకపోవడం, ఇలా మీ జీవితంలో ఉన్న ప్రతి ఒక్క సమస్యకి గురూజీ గారి దగ్గర పరిష్కారం కలదు. ముఖ్యంగా స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చూపబడును. నమ్మకంతో గురువు గారికి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం తెలుసుకోండి. Thank you. ఇంకా కొబ్బరి నూనె కూడా స్ప్రైట్ లాగా ఉంది, అంత క్లీన్గా ఉందన్నమాట. అందుకే అక్కడ నవ్వుతూ చెప్తున్నా స్ప్రైట్ అనుకుని తాగైపోతారని చెప్పేసి. ఇంకా అవన్నీ కూడా సర్ది పెట్టేశానండి. ఆనియన్స్, టొమాటోలు ఇంకా అవన్నీ ఎత్తి పెట్టేశాను. ఇంకా పక్కనే మా హస్బెండ్ వాళ్ళు కూర్చొని అలసందలు అవి ఒలిచేస్తాము రేపు మార్నింగ్కి అని చెప్పారు. సరే అని చెప్పి ఇంకా ఒలుస్తూ ఉన్నారు. ఇంక ఇక్కడ మీకు శారీస్ అయితే చూపిద్దాం, నేను క్లియర్గా చూపించలేదు కదా అక్క దగ్గర ఇచ్చేటప్పుడు అని చెప్పేసి ఇక్కడైతే చూపిస్తున్నా. సో ప్రీ ప్లేటింగ్ అయితే ఈ విధంగా పెట్టిస్తారండి. మనకి ప్రైస్ కూడా తక్కువగానే ఉంటుంది. ఎవరికైనా పలమనేరు కానీ పలమనేరు చుట్టుపక్కల కానీ ఉన్న వాళ్ళకి కావాలనుకుంటే కనుక చిత్తూరు వరకు అయితే బస్ సర్వీస్ చేసేస్తూ ఉంటారు. మిగతా ఆన్లైన్ అంతా ఏముండదన్నమాట అక్క దగ్గర. ఎందుకంటే అక్కకి పుంగనూరులో అలాగే పలమనేరులో 2 పార్లర్స్ ఉన్నాయి కాబట్టి కొంచెం అక్కకి ఇది అది మెయింటైన్ చేయడం కష్టము. ఇంకా దానికి తగ్గట్టుగా ఆన్లైన్ బిజినెస్ ఇవన్నీ కూడా కష్టం అని చెప్పేసి జస్ట్ చుట్టుపక్కల సరౌండింగ్లో వాళ్ళు కానీ లేకపోతే ఇంకా దగ్గర టౌన్లో ఉండే వాళ్ళు కానీ ఇలాంటి వాళ్ళకి ప్రీ ప్లేటింగ్ అయితే పెడుతూ ఉంటారు. బస్సులో అయితే పంపించేస్తారనమాట చిత్తూరు వరకు అయితే అట్లా దగ్గర అయితే. సో అది ఇంకా 2 శారీస్కి అయితే పెట్టించాను కదా, ఇవి రెండే అనమాట. ఈ 2 శారీస్లో మీకు ఏ శారీ నచ్చిందో నాకు కామెంట్స్లో షేర్ చేయండి. నాకైతే ఎల్లో పింక్ ఒకే బ్రైట్గా కళ్ళకి అందంగా కనిపిస్తుంది అనమాట. వీడియోలో కూడా అదే హైలైట్ అవుతుంది. సో నాకు ఈ రెండు కన్ఫ్యూజన్గా ఉందన్నమాట. ముహూర్తానికి ఏది కట్టుకోవాలి, అలాగే నైట్ రిసెప్షన్కి ఏది కట్టుకోవాలని ఒక పెద్ద కన్ఫ్యూజన్గా ఉంది. బట్ నాకేంటంటే బ్లౌజ్ ఇంపార్టెంట్ అనమాట శారీ కంటే కూడా. ఈ శారీలో బ్లౌజ్ చాలా సింపుల్ వర్క్ అండ్ కలర్ కూడా కొంచెం మిస్ చేసేసేసారులేండి. వర్క్ వేసే దగ్గర ఇచ్చాం కదా మనము, ఈ శారీ కొనుక్కున్న చోటే ఇచ్చాను. వాళ్ళు ఏంటంటే శారీలో ఉన్న కలర్స్ వేయకుండా మర్చిపోయి ఇంకా గ్రీన్ కలర్ వేసేసారనమాట. ఇంకేం చేయలేమని చెప్పేసి ఇంకా అట్లా వదిలేసాను. ఇంకా చేసేసాక లాభం ఏముంది ఇంకా మాట్లాడని చెప్పేసి. సో అట్లనే ఇంకా అది అట్లుంది. ఇంకా ఈ వైట్ అండ్ గ్రీన్ ఉంది కదా, ఈ cream colour sari and green. So దీంట్లో బ్లౌజ్ అయితే హైలైట్ అనమాట. మనం బాగీ దగ్గర వేయించాము ఆల్రెడీ, నేను చెప్పాను కూడా మీకు ఇంతకుముందు. సో బాగీ కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ వర్క్ తన దగ్గర వేయించాను. సో చాలా హైలైట్గా ఉంటుంది. ఇంకా అది నైట్ రిసెప్షన్ కట్టుకుందాం అన్నట్టు ఆలోచిస్తూ ఉన్నాను అనమాట, ఏది కట్టుకుందాం రా అని చెప్పి. ఆడవాళ్ళంటేనే అంతే కదండి. సో పెద్ద మనకి ఏదైనా ఒక పెళ్ళి కానీ ఫంక్షన్ కానీ ఏదైనా ఉందంటే ఒక వారం నుంచి ఆలోచిస్తూ ఉంటాం, ఈ ఫంక్షన్కి ఏ చీర కట్టుకోవాలి, ఏ శారీ కొనుక్కోవాలి, బ్లౌజ్ ఎలా డిజైన్ చేయించుకోవాలి, ఇలానే ఉంటారు. నాకు తెలిసినంత వరకు మోస్ట్లీ చాలామంది లేడీస్ ఇలానే ఆలోచిస్తారు నాలాగే. ఇంకా దాని తర్వాత అయితే శారీస్ అవి చూపించాను కదా, ఇంకా అవి అయితే ఎత్తి పెట్టేశాను అనమాట. మళ్ళీ ఇంకా రేపైతే బ్యాగులు అవి కూడా ప్యాక్ చేసుకోవాలి. ఇంకైతే ఇక్కడ పువ్వులు అయితే అత్తయ్య ఇచ్చి పంపించారు కదండి, ఇవి మన చెట్లో కాసిన పూలే అనమాట. అంటే మనకి అక్కడ విలేజ్లో ఆల్రెడీ మీరు ఓల్డ్ వీడియోస్లో చూసుంటారు, మేము ఈ మధ్య వెళ్ళలేదు కానీ హాలిడేస్ ఇచ్చిన తర్వాత అంటే ఇంటి దగ్గర పూసే పువ్వులన్నీ కూడా పక్కన ఉన్న ఇంట్లో వాళ్ళు అట్లా కోసుకొని వెళ్ళిపోతూ ఉంటారు, లేకపోతే మా అత్తయ్య కోసి ఇచ్చేస్తూ ఉంటారు. ఇంకా ఆయన వెళ్ళారు కాబట్టి అప్పటికప్పుడు కోసి ఇంకా ఇచ్చి పంపించారనమాట. 1 లీటర్ పైన కొబ్బరి నూనె, అలాగే ఇంకా కొబ్బరి నూనెతో పాటు కనకాంబరం పువ్వులు కూడా ఇచ్చి పంపించారు. ఒక మూరంత అవుతాయి, కట్టాక చూపిస్తాను ఎన్నయ్యాయని చెప్పేసి. ఇంకైతే ఆలోపే పువ్వులు కడదామని కూర్చుంటుంటే మా ఆయన కొంచెం కాఫీ పెట్టివ్వన్నారు. సరే అని చెప్పేసి కాఫీ పెట్టడానికి అయితే వచ్చేసాను. ఆయన అయితే ఒకప్పుడు తాగేవారు కాదండి టీ కాఫీలు. అంటే ఆయన బుక్ రాస్తున్నారనమాట, తిరుమలకి వెంకటేశ్వర స్వామి నామాలు ఉంటాయి కదా, సో అట్లా ఒక రోజుకి ఇన్ని నామాలు 21 కానీ 101 కానీ ఇట్లా రాసేవాళ్ళు అనమాట ఆయన. సో అట్లా ఎంత వీలైతే అంత బుక్ అయితే రాస్తూ ఉంటారు ప్రతిరోజు కూడా. దానివల్ల వదిలేశారనమాట టీ కాఫీ అనేది తాగకుండా ఆయన అట్లా వదిలేసి రాసేవాళ్ళు భక్తితో. ఇంకా ఇప్పుడు ఆ బుక్ తీసుకెళ్ళి లాస్ట్ టైం మేము వ్రతం చేసినప్పుడు వెళ్ళాం కదా, అప్పుడు తీసుకెళ్ళి అయితే ఇంకా హుండీలో వేసేసాము. సో దాని తర్వాత ఇంకా కంటిన్యూ చేయలేదు, చేయడానికి వీలు పడలేదన్నమాట. ఇంట్లో ఏదో ఒక అడ్డంకులు రావడం, ఇంకా లేడీస్ కదా ఒకరికి ముగ్గురు ఉన్నాం కాబట్టి, సో దానివల్ల ఇంకా ఆయన కొంచెం బ్రేక్ తీసుకున్నారు.
ఇప్పటికే ఒక 2-3 టైమ్స్ అయితే అట్లా రాసి హుండీలో వేసాము. ఇంకా అట్లా ఇప్పుడు రాయట్లేదు కాబట్టి టీ కాఫీలు అయితే మళ్ళీ అలవాటు చేసేసుకున్నారనమాట. నేనైతే ఎక్కువగా పెట్టివ్వను, ఎందుకంటే అలవాటు అయిపోతుంది. మామూలుగానే ఆఫీస్ దగ్గర అయితే ఎవరో ఒకరు తీసి ఇచ్చేస్తూ ఉంటారండి. క్లయింట్స్ ఉంటారు కదా, రిజిస్ట్రేషన్ పనుల పైన వచ్చినప్పుడు ఎవరో ఒకరు టీ కాఫీలు తీసి చేయడం తాగేయడం చేస్తూ ఉంటారు కాబట్టి ఇంట్లో అయితే నేను ఎక్కువగా అలవాటు చేయను, ఇవ్వను కూడా. ఇంక ఈరోజు కొంచెం హెడేక్గా ఉందంటే కాఫీ మాత్రం పెట్టించాను. సో ఇంకా కొంచెం మిగిలితే పాపకు కూడా ఇచ్చానమాట. సరే అని చెప్పేసి ఇంకా వాళ్ళు తాగేసి అయితే అలసందకాయలు ఒలుస్తూ ఉన్నారు రేపటి కోసం అని చెప్పి. మళ్ళీ అవి ఒలాలంటే నాకు ఇంకొక హాఫ్ అన్ అవర్ టైం waste అవుతుంది రేపు. సో ఇంకా చాలా పనులు ఉన్నాయండి, బ్యాగులు సర్దుకోవాలి, ఇంకా ఇంట్లో కొంచెం క్లీనింగ్స్ అవి చేసుకొని ఇంకా పూజ అవి చేసుకొని వెళ్ళాలన్నమాట. ఫ్రైడే వెళ్తాం కాబట్టి. సో అందుకని చెప్పి చాలా పనులు ఉన్నాయని ఇంకా అందరికీ ఈరోజు నేనే పనులు పెట్టేశాను అనమాట. ఈ పనులు మీరు చేయండి, ఇవి నేను చేసుకుంటానని. సో అట్లా అందరం కూర్చొని మాట్లాడుకుంటూ అయితే పెద్దమ్మాయి వీడియో షూట్ చేస్తుంది, నేను పువ్వులు కడుతూ ఉన్నాను. ఇంకా మా ఆయన చిన్నమ్మాయి ప్రియ వీళ్ళిద్దరూ కూడా కాయలు ఒలుస్తూ ఉన్నారనమాట. ఇంక ఇక్కడైతే డీప్గా మాట్లాడుకుంటూ ఉన్నామండి. ఒకటి స్టార్ట్ చేసామన్నమాట. ఇంకా దాంతోపాటు ఎన్ని వచ్చేసాయంటే మాకు, అంటే ప్రతి ఒక్క ఫ్యామిలీలో ఎవరు కూడా చూసినంత అందమైన జీవితాలు అయితే ఎవరివి ఉండవు కదా, అట్లా మాకు కూడా అనమాట. మామూలుగా ఆయనకంత టైం ఉండదండి. నేను ఎప్పుడు మా ఇంట్లో మా ఆయనతో గొడవ పడేది ఏదైనా ఒక విషయం ఉందంటే, నువ్వు నాతో సరిగా స్పెండ్ చేయవు, సరిగా మాట్లాడవు, ఇదే గొడవలు ఉంటాయన్నమాట. పిల్లల్ని సరిగా స్పెండ్ చేయవు, నాతో స్పెండ్ చేయవు అని చెప్పేసి. ఎందుకంటే ఆయన వర్క్స్ అలా ఉంటాయి. బయట ఆఫీస్కి వెళ్తే ఆఫీస్ వరకు, మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత కూడా ఆఫీస్ వర్కే చేసుకుంటూ కంప్యూటర్ దగ్గరే కూర్చొని ఉంటారనమాట. ఎప్పుడైనా అట్లా నేను బలవంతంగా బయట వెళ్దామనో, లేకపోతే రెస్టారెంట్స్కో, లేకపోతే ఏదైనా వెళ్ళినప్పుడు అట్లా వీడియో క్యాప్చర్ చేసి పెట్టుకుంటాను. నిజంగానే అవి నాకు కొంచెం మెమరీస్ లాగా అనమాట. సో అట్లా నాకు పని ఉన్నప్పుడు నేను అలానే ఉంటానులేండి. పనుల్లో ఉన్నప్పుడు అంటే 10 రూపాయలు సంపాదించేటప్పుడే సంపాదించుకోవాలి. అది చేయలేదు, ఇది చేయలేదు, నువ్వు నాతో స్పెండ్ చేయలేదు, పిల్లలతో స్పెండ్ చేయలేదని ఇంతకుముందు చాలా గొడవలు పడేదాన్ని అనమాట. మనకి ఇంక వాళ్ళు తప్ప ఎవరుంటారు చెప్పండి. అందుకని చెప్పేసి మళ్ళీ అలవాటు చేసుకున్నా, ఓకే 10 రూపాయలు సంపాదిస్తేనే కదా మనకి తిండి తినడానికి కానీ అన్నీ కావాలి కదా పిల్లలకి, మనకి మంచి చెడ్డ అని చెప్పేసి ఆలోచించుకున్నాను. ఇంకా ఇప్పుడైతే ప్రజెంట్ పర్లేదు, కొంచెం ఆయన కూడా ఫ్రీగానే మాతో ఫ్రెండ్లీగా ఉంటారనమాట. ఇంతకు ముందుతో పోలిస్తే ఇప్పుడైతే కొంచెం బాగున్నారండి. కానీ నేనైతే కొంచెం మెచ్యూరిటీగా ఆలోచిస్తూ ఈ రీసెంట్ టైమ్స్లో అర్థం చేసుకున్నాను అనమాట. మనతో ఉండాల్సిన టైంలో ఉంటారు. ప్రస్తుతం మనకి కావాల్సింది ఏంటంటే పిల్లల్ని మంచిగా చదివించి వాళ్ళకి ఒక మంచి భవిష్యత్తునివ్వాలి. కాబట్టి ఆయనకి చేదోడు వాదోడుగా నా ఉడతా పడతా సహాయం అంటారు కదా, అట్లా నేను ఏదో ఒకటి హెల్ప్ చేయాలన్న థాట్స్తో ఇలాంటివి చేసుకుంటూ వీడియోస్ అనేది చేసుకుంటూ ఉన్నా. అనేవాళ్ళు ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటారు, మీ హస్బెండ్ గాలికి వదిలేస్తాడు, నువ్వు అందుకే ఇలా తీరిపోయావు అది ఇదని. మీరు ఎన్ని అనుకున్నా మా కంట్రోల్ మాకు ఉంటుంది. మా ఇంట్లో మేమేమో అంత బరి తెగిచ్చేసేం తిరగట్లేదు, మా హస్బెండ్స్ భయంతోనే బతుకుతున్నాం. చాలాసార్లు చెప్పుంటాను, బట్ ఇది మీకు చెప్పి క్లియర్గా నేను వివరించాల్సిన అవసరం అయితే నిరూపించుకోవాల్సిన అవసరం నాకు లేదు. కానీ నన్ను అభిమానించే వాళ్ళ కోసం నేను చెప్తున్నా, ఓకేనా. ఇంకా దాని తర్వాత అయితే పువ్వులు కట్టేశాను. కరెక్ట్గా ఒకే ఒక మూర అయ్యాయి అనమాట. ఇంకా వాళ్ళు కూడా గింజలు ఒలిచేది కూడా అయిపోయింది. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసి పువ్వులన్నీ ఎత్తి పెట్టేసి ఇంకా కిచెన్లోకి అయితే వచ్చేసానండి.
ఇంకైతే డిన్నర్ ప్రిపేర్ చేయాలి. డిన్నర్ అయితే ఏం ప్రిపేర్ చేయట్లేదు, జస్ట్ రైస్ పెట్టేద్దామని చెప్పేసి పెడుతూ ఉన్నా. నేను ఏది కూడా ఇంట్లో వాళ్ళని అడిగి చేస్తే అలవాటు అనమాట నాకు, ఏదో ఒకటి చెయ్యను. సో అట్లా అడిగితే రైస్ పెట్టేయి ఇంకా ఏదో ఒకటి తినేద్దాంలే. చెప్పాను కదండి, ఈ హాలిడేస్ ఇచ్చిందే కరెక్ట్గా మేము ఫుడ్ సరిగా చేసుకోలేదన్నమాట. ఉన్నవాడితో అడ్జస్ట్ చేసేసుకోవాలి, ఏది కొనుక్కొచ్చుకోకూడదు ప్రజెంట్ అయితే, అన్నీ ఒకసారిగా కొనుక్కుందాం అన్నట్లుగా ప్లాన్ చేసుకొని ఇంకా చేస్తూ ఉన్నాం కాబట్టి ఇంకా ఫస్ట్ అయితే గిన్నెలన్నీ మధ్యాహ్నం వంట చేసినవి కడిగి పెట్టున్నాను, అవన్నీ కూడా సర్దేశాను. సర్దేసిన తర్వాత అయితే ఇంకా కొన్ని గిన్నెలు ఉన్నాయన్నమాట షింక్లో, పిల్లలు సాయంత్రం ఫుడ్ తిన్నవి ఇంకా అలాంటివి కొన్ని ఉంటాయి కదా, అవన్నీ కూడా కడిగేస్తూ ఉన్నాను. ఇంక ఇవన్నీ కడిగి పెట్టేసి దాని తర్వాత కొంచెం స్టవ్ కూడా మెస్సీ మెస్సీగా ఉంది చూసారు కదా అప్పుడే కాఫీ పెట్టేటప్పుడు. సో అందుకని చెప్పి ఇంకా అవన్నీ కూడా కడిగేసుకున్నాను అనుకోండి, నాకు ఇంట్రెస్ట్ వస్తుంది అనమాట వంట చేయాలి, బాగుంటుంది మైండ్ కూడా నాకు. కొంచెం స్టవ్ కానీ ఇల్లు కానీ మెస్సీ మెస్సీగా ఉందంటే చిరాకు వస్తుంది అనమాట నాకు. సో అందుకని చెప్పేసి ఇంక ఇవన్నీ కడిగి పెట్టేసి మళ్ళీ స్టవ్ కూడా తుడిచేసుకొని జస్ట్ రైస్ పెట్టేసుకోవడమే కాబట్టి పెద్ద వర్క్ ఏం లేదనమాట. రైస్ పెట్టేసుకున్నామంటే ఇంకా ఏదో ఒకటి తెచ్చుకొని తినేస్తాము. తెచ్చుకోవడం అంటే పెరుగుంది, ఇంకా ఊరగాయలు ఉన్నాయి, ఇంకా వాటితో పాటు ఇంకా ఎక్స్ట్రా ఏమైనా కావాలంటే తెప్పించేసుకొని తినేసేయడమే. సాంబార్లు కూడా మనకి 20 రూపీస్ ఇస్తే ఇచ్చేస్తారనమాట. మనం నలుగురం తినేంత సాంబార్ ఇచ్చేస్తారు. మనకి సరస్వతి కేఫీ ఉన్నాయన్నమాట పలమనేరులో, అక్కడ తెచ్చేసుకుంటూ ఉంటాము. సో ఎక్కువగా ఏది కూడా తీసుకోము, ఎప్పుడైనా అత్యవసరానికి మాత్రం తెప్పించుకుంటూ ఉంటాం అనమాట. ఆడవాళ్ళం కదండి, రోజు ఒకే ఓపిక అనేది ఉండదు. నాకే కాదు మీకైనా అంతే. మనకి ఈరోజు యాక్టివ్గా ఉన్నామంటే ఈరోజు సాయంత్రానికే డల్ అయిపోతూ ఉంటాం, లేకపోతే అంత ఓపిక అనేది నశించిపోతూ ఉంటుంది. ఒక్కొక్కసారి ఏం చేస్తాంలే వంటలు, ఏం పనులు రోజు చేసేది అని విసుగు చిరాకు కూడా వచ్చేస్తూ ఉంటుంది. అలాంటప్పుడు నిజంగానే చాలా చిరాకు వస్తుంది నాకు కూడా, ఇదే నా లైఫ్ అంటే అనిపిస్తుంది. బట్ నాకు లక్కీగా యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ ఉన్నాయి కాబట్టి అంత బోర్ కొట్టట్లేదు. ఇల్లుని అలాగే పిల్లల్ని ఈ సోషల్ మీడియాని కూడా కొంచెం అట్లా బ్యాలెన్స్ చేయగలుగుతూ ఉన్నాను. ఇంకైతే గిన్నెలు కడిగి షింక్ కూడా క్లీన్ చేసేసాను. ఇంకా నెక్స్ట్ అయితే స్టవ్ అవి కూడా కడిగేసి దాని తర్వాత అయితే ఇంకా రైస్ అయితే పెట్టేశాను అనమాట. సో ఇక్కడైతే రైస్ పెట్టడానికి ఇంకా కడుగుతూ ఉన్న బియ్యం అయితే ఈ నీళ్ళు అనేది చెట్లకి వేస్తూ ఉంటాను, అలాగే ఆవులకు కూడా వేసేస్తూ ఉంటాను అనమాట. అంటే కుర్తి పోస్తాం కదా, వాళ్ళకి ఇచ్చేస్తాము ఒక్కొక్కసారి, ఒక్కొక్కసారి తీసుకెళ్ళి తులసి చెట్టుకి, లేకపోతే చెట్లు ఉన్నాయి కదా మన ఇంటి దగ్గర, వాటికైతే వేస్తూ ఉంటాను. సో అదనమాట. ఇంకా రైస్ కూడా ఒక గ్లాస్ అంత పెట్టుకున్నామంటే కరెక్ట్గా నలుగురు సరిపోతుంది. ఎందుకంటే నైట్ టైంలో మేము ఎక్కువగా తినమన్నమాట, లిమిట్గా తింటాం ఫుడ్, దానికోసం అని చెప్పేసి. అండ్ నేనైతే అస్సలే అంటే 3 పూట్ల రైస్ అంటే నేను అస్సలు తినలేను, కానీ తినేస్తూ ఉంటాం అప్పుడప్పుడు తప్పని పరిస్థితుల్లో మాత్రము. అట్లా ఇంకా అంటే నైట్ టైంలో ఏంటంటే చపాతీనే తినాలి, ఇంకా టిఫినే తినాలి, అలాంటి రూల్స్ ఏమి ఉండవు అనమాట. ఇంట్లో ఏదైనా తినేస్తూ ఉంటాం. అట్లా 3 పూట్ల రైస్ అయినా పెట్టేస్తూ ఉంటాను, సంగటి ఇలాంటివి కూడా తింటూ ఉంటాం. చాలా టైమ్స్ చెప్పుంటాను మీకు. అట్లా ఇంకా ఈరోజు రైస్ పెట్టేసాం కాబట్టి కొంచెం రైస్ తినేస్తాను. మరీ ఆకలి అనిపిస్తుందంటే ఒక గ్లాస్ పాలు తాగేసి పడుకుంటానండి. ఇంకోటి కూడా అడిగారు, అక్క డైట్ చేసేటప్పుడు నైట్ టైంలో పాలు తాగొచ్చా అని చెప్పేసి. ఖచ్చితంగా తాగొచ్చండి. డైట్ అంటే నేనేం మొత్తం ఫుడ్ వదిలేసి డైట్ చేయమని చెప్పలేదు. ఫుడ్ తినండి, కానీ లిమిట్గా తినండి. ఒక 50% 60% ఫుడ్ తినండి, 40% అట్లా వాటర్ తీసుకోండి బాగా బాడీకి. అండ్ మంచి హెల్తీ ఫుడ్ తినండి అనే చెప్తున్నా. బయట ఫుడ్లు అవాయిడ్ చేస్తే ఆల్మోస్ట్ సగం వెయిట్ లాస్ అయిపోతామండి నిజంగా చెప్పాలంటే. ఇంకా నాన్ వెజ్ కూడా నేను వారంలో 3-4 రోజులైనా తినేస్తూ ఉంటాము. ఒక మండే అండ్ సాటర్డే ఈ 2 డేస్ మెయిన్గా నేను తిన్ను. మిగతా డేస్లో కావాలంటే ఇంకా తప్పని పరిస్థితుల్లో కూడా ఫ్రైడే తినేస్తాను, కానీ మండే సాటర్డే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో తిన్ననమాట నేను. అట్లా అప్పుడప్పుడు అంటే తింటాను, కానీ మరీ ఫుల్గా తిన్ననమాట, కొంచెం కొంచెమే తింటాను. నాన్ వెజ్ తినాలి కూడాను, హెల్త్కి మంచిది. అంటే మనం స్ట్రాంగ్గా ఉండాలంటే ఖచ్చితంగా నాన్ వెజ్ కూడా తినాలి. మరీ వెయిట్ లాస్ అవడానికి అవన్నీ కూడా వదిలేయకూడదు. అన్నీ మనం ఏమేమి తింటున్నామో అన్నీ తింటూనే ఉండాలి, కానీ లిమిట్గా తింటే సరిపోతుంది. సో మనం ఫుడ్ ఎప్పుడైతే కంట్రోల్ చేస్తామో అప్పుడు ఆటోమేటిక్గా వెయిట్ లాస్ అవుతాము. అండ్ మనం చేసే యాక్టివిటీస్ కూడా చేస్తూ ఉండాలి, వాకింగ్ కానీ ఇంకా ఇంట్లో వర్క్స్ ఇలాంటివి చేసుకుంటూ ఉంటే సరిపోతుంది. ఇంకా నేనైతే ఇక్కడ పిల్లలకి ఆయనకి ఫస్ట్ వడ్డిచ్చేసి మళ్ళీ నేను తినడం అలవాటు అనమాట. సో అట్లయితే ఇంక వాళ్ళకి పెట్టేసి నేనైతే పెట్టుకుంటున్నా. సో ఇదండి ఈ రోజు వీడియో. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends, bye.